హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది మీరు చూస్తున్నారు కదండి, పొడవు సిక్కుడుకాయ అండి. ఇది మీరు చూస్తున్నారు కదా, కలర్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది కదండి. ఇది రెడ్ కలర్లో ఉందండి. మనం సాధారణంగా వైట్ కలర్ అలాగే గ్రీన్ కలర్లో మనం చూస్తూ ఉంటాం చిక్కుడుకాయ అనేది. కానీ ఈ చిక్కుడుకాయ వచ్చేసి రెడ్ కలర్లో ఉందండి. చాలా డిఫరెంట్గా ఉంది. మేమైతే ఇది మా పందిరి తోటలో వేసామండి. కాపు కూడా చాలా బాగా వచ్చిందండి. చాలా ఎక్కువైతే వచ్చింది. మీరు చూస్తున్నారు కదా, చాలా బాగుంది కూడాను. మీరు ఎప్పుడైనా మరి చిక్కుడుకాయ వేసినప్పుడు ఇలాగే డిఫరెంట్గా ఏమైనా వచ్చిందా, లేదంటే హైబ్రిడ్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అన్ని చిక్కుడుకాయల కంటే ఈ చిక్కుడులో అన్ని ప్రోటీన్స్ అలాగే విటమిన్స్ ఉంటాయండి. ఆరోగ్యానికి మంచిదని మా పేరెంట్స్ అయితే చెప్తా ఉన్నారు, మా గ్రామస్తులు చెప్తా ఉన్నారు. చాలా బాగుంటుందని తెలియజేస్తూ ఉన్నారండి. ఈ చిక్కుడు అనేది ఎక్కడ దొరకవండి, మా గిరిజన ప్రాంతంలోనే ఏజెన్సీలోనే మాత్రమే దొరుకుతాయండి. ఈ విత్తనం అయితే బయట ఎక్కడ దొరకదండి, మా దగ్గరే దొరుకుతుంది. కావాలంటే మరి కామెంట్ సెక్షన్లో మీ నంబర్ పెట్టండి, నేను మీకు కాంటాక్ట్ అవుతాను. మరెన్నో రకాలు చిక్కుళ్ళు అయితే ఉన్నాయండి మా దగ్గర. కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, తప్పకుండా మీకు ఏర్పాటు అయితే చేస్తాము. ఈ కూరలు అయితే చాలా బాగుందండి, చాలా చాలా టేస్టీగా కూడా వచ్చింది. ఈ బోర్వెల్ చూసారండి, చాలా విచిత్రంగా ఉంది కదండి. ఆటోమేటిక్గా వాటర్ అయితే పడుతుందండి. దాన్ని అది దించలేం మనం, అది ఆటోమేటిక్గా వాటర్ అయితే పడతా ఉంది. ఈ వాటర్ అయితే చాలా బాగుందండి, టేస్టీగా కూడా ఉంది. మనం ఏమాత్రం పంపు కొట్టక్కర్లేదు, ఆటోమేటిక్గానే వాటర్ వస్తుంది. మనం ఎవరైనా దాన్ని వాడుకోవచ్చు. బట్టలు ఉతకాలన్నా స్నానం చేయాలన్నా మనం ఏమాత్రం తోడక్కర్లేదు, పంపు కొట్టక్కర్లేదు. మనం బకెట్ పెడితే చాలండి, మనం ఈజీగా అన్ని పనులు మనం చేసుకోవచ్చు. అంత సులభంగా ఉంది. కాకపోతే వాటర్ వేస్ట్ అవుతుందనే మాట కానీ మనం ఏమైతే కష్టపడక్కర్లేదని చాలా బాగుంది.